నిజమైనటువంటి మార్పు రావాలంటే తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం రావాలంటే అది ఒక భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈ తెలంగాణ అభివృద్ధి విషయం ముందుకెళ్తా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆర్థిక సంక్షోభం రానున్నది. వీరు ఇచ్చినటువంటి అలవి కానటువంటి హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. 7వ తేదీ అధికారంలోకి వస్తాను, 9వ తేదీ నాడు సోనియా గాంధీ జన్మదినం అంటే 2 రోజుల తర్వాత రైతుల రుణమాఫీ చేస్తాను, 2000 పెన్షన్ 4000 చేస్తాను, అనేక రకాల హామీలు ఇచ్చారు. 2 రోజులు పోయింది, 2 నెలలు పోయింది, 12 నెలలు అయింది, ఇంతవరకు ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఇస్తున్నటువంటి పెన్షన్కు 4000 చేయలేదు. ఈరోజు ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక కొత్త రేషన్ కార్డు రాలేదు. 12 నెలలైంది, 10 సంవత్సరాలు కేసీఆర్ ఆయన హయాంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ 12 నెలల్లో ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు, కొత్త పెన్షన్ ఇవ్వలేదు. అందుకే మనవి చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో మార్పు రావాలంటే ఏ లక్ష్యం కోసమైతే త్యాగాలు చేశామో, ఏ లక్ష్యం కోసమైతే పోరాటాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నామో, ఆ అమరవీరుల ఆకాంక్షలు, ఆ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే అది భారతీయ జనతా పార్టీతో సాధ్యమవుతుంది. అందుకే తెలంగాణ ప్రజలకు మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఎందుకంటే గత పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్తో పోటాపోటీగా కాంగ్రెస్ పార్టీ 8 సీట్లు ఇస్తే తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ సంవత్సరం అంటే 12 నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉద్యమ శంఖారావం పూరించాము. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు వచ్చే శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడమే లక్ష్యంగా ముందుకెళ్తామో ఆ దిశలోనే భారతీయ జనతా పార్టీ తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల సమస్యల కోసం, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తామని తెలంగాణ కవులు, కళాకారులందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడాల్సిందిగా ఈ యొక్క వేదిక ద్వారా నేను తెలంగాణ ప్రజలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.